శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్య పీఠానికి స్వాగతం. మనకి ఈ నెల 7వ తారీఖు ఆదివారం పౌర్ణమి సందర్భంగా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ గ్రహణము రాత్రి సమయంలో 9:56 ప్రారంభమయ్యి 1:26 పూర్తిగా వస్తుంది. మధ్యకాలము 11:40, అత్యంత పుణ్యకాలము 3:30 వరకు ఈ గ్రహణం ఉంటుంది. మరి ఈ గ్రహణం రోజు సాయంత్రం 5 గంటల లోపు భోజన కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఆ రోజు సాయంత్రం దీపారాధన పూజా కార్యక్రమం నిర్వహించకూడదు. మరి ఇది అయ్యప్ప స్వామి పీఠ వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇది వర్తింపజేస్తుంది. మరి గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో దర్భని దగ్గర పెట్టుకోవాలి. మరి దర్భ ఇంటి మీద కూడా వేసుకోవాలి. కాబట్టి ఈ దోష పరిహారార్థం ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో, అంటే శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడరాదు. వీరు గ్రహణ శాంతి నిర్వహింపజేసుకోవాలి. మరి గ్రహణమైన తర్వాత విడుపు స్నానం ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకుని, పూజామందిరం శుభ్రం చేసుకుని, పీఠం శుభ్రం చేసుకుని ఆ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మరి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో గ్రహణ శాంతి అంటే గ్రహణమైన మరుసటి రోజు కేజింపావు బియ్యము, కేజింపావు మినప్పప్పు, సర్పబింబము, చంద్రబింబము, ఘృతపాత్ర మరియు స్వయంపాకం ఇవన్నీ కూడా పంతులు గారికి దానం చేసుకుని గ్రహదోష పరిహారార్థం నిర్వహించుకోవాలి. కాబట్టి ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించాలి. పట్టు స్నానం, విడుపు స్నానం కూడా మనకి వాడుకలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించాలి. కొన్ని సందర్భాల్లో కొంతమంది దైవనామస్మరణ కూడా చేస్తూ ఉంటారు గ్రహణం టైంలో. అవకాశం ఉంటే అది కూడా ఆచరించండి. సర్వే జనా సుఖినో భవంతు.